దేవునికి మహిమ కలుగునుగాక. ఏదైనా దేవుని వాక్యం, మొదట నా నీతిని నా రాజ్యమును వెదకుడి. దేవుడు సెలవిస్తున్న మాట ఏమంటే, మొదటగా ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలనేసి ఆయన కోరుకుంటున్నాడు. మొదటగా మొట్టమొదటి స్థానము ఆయనకి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఆయన యొక్క కార్యాల కొరకై ప్రయాసపడాలని కోరుకుంటున్నాడు. ఆయన యొక్క నామం ప్రకటించడానికి అధికమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. ఎవరైతే మొదటిగా ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతారో, తనకు కావలసిన కార్యాల కంటే, తనకి ఇష్టమైనటువంటి కార్యాల కంటే దేవుని యొక్క ఇష్ట ఇష్టాలను ఎవరైతే తెలుసుకొని ఆ యొక్క దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా ఎవరైతే జీవించడానికి తను తను సిద్ధపరచుకుంటారో వారికంటే నిశ్చయముగా వారికి కావాల్సిన ప్రతిదీ కూడా నేను అనుగ్రహిస్తాననేసి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెదకి ఆయన ఎదురు దాగిన మేలును పొందుకున్నట్లుగా దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్.